Vitthala Vitthala Narayana,
Vitthala Vitthala Govinda,
Vitthala Vitthala Govinda,
Vitthala Vitthala Narayana,
Vitthala Vitthala Narayana,
Vitthala Vitthala Govinda,
Vitthala Vitthala Govinda,
Vitthala Vitthala Govinda,
Vitthala Vitthala Govinda,
Vitthala Vitthala Narayana,
Vitthala Vitthala Narayana.
అయ్యా, నాకు నువ్వెన్నో నాకు నువ్వు గుణాలన్నీ వేసేసుకున్నావు, అది రత్నహారాలు కాదయ్యా, నీ గుణాలు సద్గుణాలు నీవి. అన్ని గుణాలు నువ్వు పెట్టుకొని నాకు 3 గుణాలు ఇచ్చావు. కామ కర్మ అవిద్య అని పోట్లాడుతూ ఆ రుకుమాదేవుడు చెప్తూ, పోన్లే మన ఇద్దరం ఎందుకు పోట్లాడుకోవాలా, ఆ మహారాష్ట్ర అంతా చెప్తూ మన ఇద్దరం పోట్లాడుకోకూడదు, మన ఇద్దరం ఒకటే, నువ్వు నా దేవుడు. అందుకని ఋషి మునులు నిన్ను ధ్యానం చేస్తున్నారు, ఇంకా తపస్సు చేస్తున్నారు, ముక్తిని పొందిన వాళ్ళు మళ్ళీ చేస్తున్నారు, ఒక పారి పొందేశారు వాళ్ళు, మళ్ళీ ఎందుకు చేస్తున్నారు? వాళ్ళకి తెలుసు ఎక్కడికి వెళ్ళాలా, ఏ ముక్తిలో ఉండాలి. అయినా వాళ్ళు రామ krishna గోవింద అని భక్తులతో పాడిస్తున్నారు, వాళ్ళు పాడుతున్నారు, వీధి వీధి తిరుగుతున్నారు, వాడవాడా తిరుగుతున్నారు. ఏమి దీంట్లో రహస్యం? ఋషిముని ధ్యాత ముఖినామ ఖేత. నాకు ఒక చిన్న ఈ నా సందేహాన్ని నివృత్తి చేయి, నాకు ఇప్పుడు వచ్చేసింది సందేహం నివృత్తి అయిపోయింది. ఏమని? వాళ్ళే పాడేటప్పుడు వాళ్ళకి ఎంత సుఖం దొరికిందో. బాప రుకుమా దేవర విఠల సందేహ వృత్తి, అటువంటి వృత్తి నాకివ్వు, నాకు కూడా పాడే అటువంటి వృత్తి నువ్వు. వాళ్ళు ఆనందపడుతున్నారు, నీ నామాన్ని పాడుతూ ఆనందపడుతున్నారు. అందుకని అటువంటి వృత్తిని నాకు ఇంకేమొద్దు, నీ గుణాలు వద్దు, ఏమో వద్దు, నాకు ఇచ్చావు చాలు, దాన్ని నేను సరిచేసుకుంటా. కామకర్మ విద్య ఇచ్చావు కదా, దాన్ని నేను సరిచేసుకుంటాను, నాకు సమర్థత ఉన్నది. చెడ్డది చేసేవాడికి మంచి చేయటానికి రాదా? చెడ్డది మంచిది తెలిసిన బుద్ధికి మంచి దారి పెట్టడానికి వీల్లేదా? నేను పడతాను. అందుకని వాళ్ళందరూ జపించేటువంటి మార్గము నాకివ్వు. బాపారుకుమా దేవర విఠల సందేహ వృత్తి వినలీరే విఠల విఠల గోవింద, విఠల విఠల గోవింద, తిరుమలేశ గోవింద, తిరుమలేశ వెంకటరమణ గోవింద, సంకటరమణ గోవింద, వెంకట
గోవింద, గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద, గోవింద,
సంకటహరణ వెంకటరమణ సంకటహరణ వెంకటరమణ
గోవింద, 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 గోవింద
హరణ గోవింద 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 గోవింద. ఈ పాటలో సప్తగిరీశ్వర సాధుజనోద్ధార రత్న మనోహర భూషణ ధీర బాలాజీ ప్రభు రూపధర. వాళ్ళందరూ ఉత్తర దేశం వాళ్ళంతా స్వామిని బాలాజీ అంటారు. తమిళ వాళ్ళందరూ కూడా మలయప్ప స్వామి అంటారు. మనమందరూ వెంకటరమణ స్వామి వేడుకొండలవాడ మనమందరూ మనం అట్లా పిలుస్తాం. విద్యా వైద్య, మనం ఇచ్చిన కానుకలంతా ఎక్కడ పోతున్నాయి? విద్యా వైద్య, విద్యకు వినియోగిస్తున్నావు ప్రభు, వైద్యశాలలకు వినియోగిస్తున్నావు ప్రభు. ఎంత విద్య, వేద విద్యను అనుగ్రహిస్తున్నావు, ఎన్ని శాలలు ఎన్ని స్కూళ్ళు ఉద్ధరించావు ప్రభు, ఉద్ధరిస్తున్నావు. ఎంతమంది వేదాన్ని నిలుపుతున్నావు ప్రభు, 4 వేదాలు నిలుపుతున్నావు ప్రభు, ఉపనిషత్తులు నిలుపుతున్నావు. వేద విద్య శాస్త్రాణ్యపి సంరక్షసి వివిధోపాయై విధి వినుత, వివిధ ఉపాయాలతో నువ్వు విధిని నిర్వహిస్తున్నావు ప్రభు. నువ్వు మనం అనుకోవచ్చు మన కానుకలంతా ఎక్కడ పోతున్నాయి, దినము tv లో చూస్తాం, ఈరోజు 3 కోట్లు వచ్చాయి, ఈరోజు 4 కోట్లు వచ్చాయి, మనకి ఏదేదో అనిపిస్తుంది. అప్పుడు ఎక్కడ పోతున్నాయి, వాళ్ళంతా తినేస్తున్నారా అని ఒక మన మనసు కలుగుతుంది. అది కలగకూడదు మనకు. మనమంతా వెంకటరమణ స్వామి భక్తులు, మనలో కలగనే కూడదు, అట్లా అనుకోకూడదు. మీరు మనదంతా ఉత్తమమైనటువంటి మార్గానికి సద్వినియోగం చేస్తున్నారు. ఇంత స్టాఫ్ ఉండబట్టే అట్లా జరుగుతున్నది. ఇంత పెద్ద స్టాఫ్ లేకపోతే జరగదు. ఇంకా కావాలా, ఇంకా చాలదు నేను చెప్తాను. ఇంత రక్షించుకొని స్వామికి వైకుంఠంలో ఎంతమంది 333 కోట్ల దేవతలు సేవ చేస్తున్నారు వైకుంఠంలో. ఇక్కడ కొంతమంది 2000 3000 మందికే మీరు అబ్బబ్బో ఇబ్బబ్బో అంటున్నారు. తప్పది. 330 కోట్ల దేవతలు సేవ చేస్తూనే నారాయణ స్వామి మనకు దర్శనమిస్తున్నాడు. ఇక్కడ కొద్ది మందినే చూసి మనం 2-3 వేల మందిని చూసేసి అయ్యో అయ్యో అక్కడ పోతా ఇక్కడ పోతా అని తినద్దు. పని చేసే వాళ్ళంతా తినద్దా? వాళ్ళ వస్త్రాలు వేసుకోవద్దు, వాళ్ళ పిల్లలకి విద్య చేపించొద్దు, వాళ్ళు ఆరోగ్యంగా ఉండొద్దు, వాళ్ళ వైద్యశాలకు వెళ్ళొద్దు. మనం ఆ సేవ వాళ్ళు చేస్తున్నారు. సక్రమైనటువంటి మనం ఇచ్చినటువంటి కానుకలతో ఆ కానుకను ఎవరికి ఎట్లా మనం ఎక్కడ విద్యాలయాలు దేనికి పంచాలో మనకు తెలియదు. మన చిన్న స్వల్ప సమర్పణ మాత్రాత్ గురుతర, ఇంతే ఇంత స్వల్ప సమర్పణ. మీరు వేసేది ఎంతయ్యా? ఒక 10 రూపాయలు, ఒక 100 రూపాయలు, ఒక 1000 రూపాయలు, ఒక 10,000 రూపాయలు, కొన్ని కోట్ల రూపాయలతో ఖర్చు అయ్యేది చాలుతుందా? చాలదు కదా. అక్కడికి చాలదు బడ్జెట్టు. అటువంటి స్వామి వైకుంఠం నుంచి వచ్చి కూర్చున్నాడు, మన కోసం వచ్చి కూర్చున్నాడు. ఆయనకేం పట్టింది? ఆయన వచ్చి కూర్చున్నాడు వైకుంఠం నుంచి. అటువంటి వెంకటరమణ స్వామి సన్నిధులు మనమంతా ఉన్నాము. వాళ్ళందరూ నేను అదే చెప్తున్నా, ఇక్కడ చీపురు బట్టి తీసేవాడు, మురికి తీసేవాడు, బాత్రూమ్ కడిగేవాడు నుంచి మొదలుకొని ప్రధాన అర్చకుడు వరకు కూడా ఎంత భాగ్యం చేశారు. వాళ్ళంతా శాపగ్రస్తులై వచ్చారు ఇక్కడికి అందరూ కూడా. ఇక్కడ కూడా నా సేవ చేయండి అని చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి ఏ ఉద్యోగి, నేను తిరుపతిలో సేవ చేస్తున్నాను, ఏదో ఒక చిన్న సేవ అంటారు, ఏదో ఒక ఆఫీసర్ అంటే ఎంత అదృష్టం నీకు, మంచి భక్తిగా ఉపయోగించుకో. ఈ సమయంలో ఉద్యోగము నీకు ఇచ్చాడు కాబట్టి మంచి భక్తితో తపస్సు చేయి, యోగంతో ఉండు, నీ ఎన్నేళ్ళు నువ్వు సర్వీస్ చేస్తావు మంచి భక్తితో చెయ్యి అని వాళ్ళందరికీ ఇదే మాట చెప్తుంటా. ఏ ఎక్కువ నేనేమి చెప్పను, మీకేమి ఇంకేమి అని చెప్పను నేను. నువ్వు చేయండి, మీరు మంచి భక్తితో సేవ చేయండి. అందుకని స్వల్ప సమర్పణ మాత్రాత్ గురుతర బాధాశమన పాపహరా, బాధలన్నీ నివృత్తి చేస్తున్నాడు. మనం వేసేటువంటి 1 రూపాయి, మనం వేసేటువంటి 10 రూపాయి, మనం వేసేటువంటి 1000 రూపాయలు, మనం వేసేటువంటి 1,00,000 రూపాయలు బాధను నివారణ చేసేస్తున్నాడు, మన నుంచి దూరం చేస్తున్నాడు. నిజ పాదాంబుజ సేవ పాదిత, మనమందరూ కూడా నిజమైనటువంటి పాద సేవ చేసుకుందాం స్వామికి. మనం ఒక్కపారి కళ్ళు మూసుకుంటే స్వామి మనకు కనపడతాడు, ఎక్కడున్నా కనపడతాడు. ఫోటోగ్రఫీ తీసుకుంటే చాలు. అందుకని దేవుడి దగ్గర కష్టపడి వెళ్ళి చూస్తే అట్లా కళ్ళు మూసుకుంటాం, టక్ టక్ అని ఫోటో తీసుకోవాలి. ఒక్కపారి ఈ క్యూలో మనకు వెళ్ళలేదనుకోండి, ఇంకో క్యూలో చేరుకోండి, ఇంకొక రోజు ఉండండి, మళ్ళీ ఆ రోజు లేకపోతే నెక్స్ట్ ఇయర్ రాండి. ఎక్కడ పోతాడు స్వామి? అట్లా ఈ భూలోకంలో మన కోసం వచ్చాడు, వచ్చి చూడండి. ఇంకా అందుకని ప్రతిరోజు చూడాలని వెంకటరమణ స్వామిని దత్తపీఠంలో కూడా మనం స్థాపన చేసుకున్నాం, అక్కడ దినము చూడండి అని చెప్పేసి. అందుకని ఇక్కడికి రాలేని వాళ్ళు అక్కడ చూసుకోవచ్చు అని చెప్తున్నా. వెళుతూ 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 చూస్తూ చూస్తూ ఒక్కరోజైనా అక్కడికి వెళదాం మనము. ఆ తిరుపతి కొండలో మనం కూర్చుందాం, అక్కడ చూస్తాం. ఒక్కరోజు రాత్రి ఒక్కరోజు నిద్ర చేస్తాం. వైకుంఠపురి అది, ఇది వైకుంఠపురం, ఆనంద నిలయం. మనకు ఆనందాన్ని పంచిపెడతాడు. ఎవరి దగ్గర ఏముంటుందో వాళ్ళు మనకి ఇచ్చేస్తారు. విద్య ఉండేవాడి దగ్గర వెళ్ళి మనం వేడుకుంటే విద్యని ఇస్తాడు. డబ్బులు ఉండే వాడి దగ్గరికి వెళ్ళి వేడుకుంటే డబ్బులు ఇస్తాడు. అధికారం ఉండే దగ్గర వాడి దగ్గర వేడుకుంటే ఏదో ఒకటి చిన్న పని అయినా ఇస్తాడు. అట్లా పరమాత్ముడి దగ్గర వేడుకుంటే వాడి దగ్గర ఉండేటువంటి ఆనందం ఇస్తే చాలు కదా మనకు. ఇంకేముంది మనకు? దుఃఖము లేకోకుండా ఆనందము. అన్నీ మర్చిపోయాం మనము, ఇప్పుడు మర్చిపోయాం. ఫోన్ కూడా చూసుకో, ఒక ఇక్కడ సిగ్నల్ రావు అన్నారు ఎవరో, చాలా మంచిది, గోవిందా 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 అనుకున్నా. ఇంకా ఎక్కువ అక్కడక్కడ సిగ్నల్స్ వస్తాయి, అది కూడా ఆఫ్ అయిపోతే బాగుండు గోవిందా అనుకున్నా నేను. ఈరోజే అన్నా, సిగ్నల్ రాకపోవటం చాలా మంచిది, ఎప్పుడూ ఫోన్లోనే ఉండటమా అది బాగలేదు. ఇప్పుడేదో 3 అట, 4 అట, 5G అట.
తీసుకొచ్చి పెట్టారు. 5G 7G మాకు వద్దు అయ్యా, మాకు ఒకే జీవో చాలు, ఎన్ని జీవోలు వద్దు మాకు అని చెప్పాను. మాకు పరమాత్ముడి దగ్గర ఉన్నాము, అన్నీ మర్చిపోదాం మనము, తర్వాత ఉంది బాధ ఉంది. అక్కడ వెళుతూ వెళుతూ కింద దిగుతూ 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 మెట్లు దిగుతూ అటు పైన వెళ్ళి పైన ఎక్కేటప్పుడు అన్ని భూతాలు అక్కడ ఉండిపోతాయట. ఆంజనేయ స్వామి పట్టుకుంటాడట, నా దగ్గర పెట్టిపోండి అని చెప్పేసి. ఇప్పుడు సామాన్లు ఏదైనా పెట్టేటప్పుడు, ఎక్స్రే తీసేటప్పుడు టెలిఫోన్లు అన్నీ పెట్టాలి అక్కడ, దాంతో వెళ్ళకూడదు లోపలికి. మీకు ఒక కార్డు ఇస్తారు, ఆ కార్డు నంబర్ వేస్తారు, మళ్ళీ దానికి కార్డు మళ్ళీ సామాను మనం తీసుకోవచ్చు. ఆ విధంగా ఆంజనేయ స్వామి మన కర్మలంతా తీసుకుంటున్నాడు కింద. పెట్టండి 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 పెట్టండి, కారులో వెళ్ళే వాళ్ళకు నడుచుకొని వెళ్ళే వాళ్ళకు అందరికీ పెట్టండి అంటాడు. మీరు.